వెలుగోడు మండలం వెలుగోడు గ్రామానికి చెందిన లాలం రమేష్ మీద వాళ్ళ గోడౌన్లో, వాళ్ళ రైస్ మిల్లో వచ్చేసి పీడిఎస్ రైస్ ధరల మీద వ్యాపారం చేస్తారన్న ఇన్ఫర్మేషన్ మీద ఎనిమిది పది రెండు వేల ఇరవై నాలుగు తేదీన కేసు కట్టినాము. ఆ కేసులో భాగంగా విచారణలో భాగంగా ఈరోజు వచ్చినాము. విచారణలో సాక్ష్యాధారాలను బట్టి ఏ నిర్ణయం తీసుకోవాలో ఆ నిర్ణయం తీసుకుంటాము.
గతంలో ఇద్దరి పైన కేసులు
అలాగే రైస్ కేసులు కావచ్చు, వేరే కేసులు కావచ్చు, వేరే కేసులు రిజిస్టర్ అయినాయి మాకు తెలిసి. ఇంకా ఇతర జిల్లాలో ఇతర వ్యాపారం అనేది విస్తృతంగా చేస్తున్నారు అనేది ఇన్ఫర్మేషన్ ఉంది కాబట్టి పక్క స్టేషన్లో, పక్క జిల్లాలో కూడా కేసులు ఉండడానికి అవకాశం ఉంది. ఇన్వెస్టిగేషన్ భాగంగా వాటికి కూడా అవసరం పడితే వాటి కూడా సేకరించుకుంటాం. అది
సార్ ఇప్పుడు.
చెప్పేది ఏమైనా చెప్పేది మీరు మాట్లాడచ్చు, నేను మాట్లాడచ్చు. కానీ ఎఫ్ఐఆర్ నాకంటే ముందే ఉండే ఎఫ్ఐఆర్ కూడా ఉన్నాయి అతను మీద. నాకంటే ముందు కేసులు కట్టినారు. అతను ఆ వ్యాపారం చేస్తున్న విషయం జగ జగమెరగిన వస్తుంది. గతంలో కూడా చాలా కేసులు అతని మీద ఆ విధంగా ఉన్నాయి. కక్ష సాధింపు ఏముంది అంటే ఈ పదవిలో ఉన్నంత మాత్రాన తప్పు చేస్తే ఎమ్మెల్యేలు, ఎంపీలు, మినిస్టర్లు, ముఖ్యమంత్రులు అరెస్ట్ చేస్తున్నారు. తప్పు చేస్తే ఎంపీ పేరు మాత్రాన తప్పు చేస్తే అరెస్ట్ చేయకుండా అంటే ఆ పదవిని అతను ప్రొటెక్ట్ చేసుకోవాలనుకుంటున్నాం. కానీ ఆ పదవి తగ్గట్టు అతను హుందాగా ఉంటే బాగుండేది. గతంలో కేసులు ఉన్నాయి, ఇప్పుడు కూడా తర్వాత కూడా కేసులు పెట్టడం జరిగింది. ఏమున్నా చట్ట చట్టపరంగా చేయాలని చేస్తాం. గైడ్లైన్స్ ఫాలో కమ్మని ఇచ్చింది. తర్వాత డిస్ట్రిక్ట్ కోర్టుకు పోయినాడు. అడ్మినిస్ట్రేటరీకి డిస్ట్రిక్ట్ కోర్టు కూడా డిస్మిస్ చేసింది. మరి దాన్ని బట్టి అతన్ని మనం అరెస్ట్ చేయాలా వద్దా, చేయగలమా, సాక్ష్యాధారాలను బట్టి దాన్ని ఏం చేయాలో లీగల్ అడ్వైజర్ సలహా తీసుకుని దాని ప్రకారం చేస్తాము.
విచారణ విచారణకు
లేకపోతే ఇంకా బెయిల్ వల్ల అని ఫస్ట్ కేసు విచారణ జరగాలి. విచారణకు అతను సహకరించాలి కదా ఫస్ట్.
సార్ ఇందులో.
చూసిన తర్వాత దాన్ని బట్టి పరిస్థితిని బట్టి అమాయకులు అయితే దీంట్లో ఎవరిని ఇరికిం, కానీ ఒకవేళ ఏరియా వాళ్ళ లింకప్ అంటే ఖచ్చితంగా వాళ్ళకు లింకప్ దొరికితే ఖచ్చితంగా చేయడం జరుగుతుంది.